Welcome to iDream. Medaram Sammakka సారలమ్మను దర్శించుకునేందుకు మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్ గారు వచ్చారు. ప్రస్తుతం మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా ఉన్నాయి సార్ ఏర్పాట్లు? ఇక్కడ దర్శించుకోవడానికి వచ్చారు, ఎట్లా ఉన్నాయి సార్ ఏర్పాట్లు?
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి. ఇంకా జాతర పూర్తి స్థాయిలో మొదటి కాలే కాబట్టి మొన్ననే అధికారులను సెక్టార్ వారీగా విభజించి ఇచ్చినారు. బహుశా ఈ 1-2 డేస్లో అన్నీ ఆర్డర్లకు వస్తాయి. ఇప్పటికే చాలా పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేసే క్రమం కనబడుతుంది. సరే, సాంప్రదాయబద్ధంగా కూడా చాలా రోజుల నుంచి మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. మంచి ఏర్పాట్లతో ఈసారి ఎక్కువ మంది భక్తులు కూడా దర్శించుకునే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే గతంలో ఎట్లా ఉండే ఏర్పాట్లు, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
గతంలో ఏంటంటే ఒక మనం 2-3 నెలల ముందు నుంచే రివ్యూస్ పెట్టుకోవడం, జిల్లా అంతా ఇన్వాల్వ్ అయి పనిచేయడం, ఉమ్మడి జిల్లా అంతా కూడా. సరే, ఇప్పుడు ప్రభుత్వం మారిన దీంట్లో కొంత రివ్యూస్ అనేది మొత్తం జిల్లా కాకుండా ఒక ములుగు వరకే వాళ్ళు సమన్వయం చేసుకున్నారు. కొంత అది ఆ సమన్వయం కొంచెం ఇబ్బందికరంగా కనబడుతున్నది. అయినప్పటికీ కూడా మంచిగానే చేస్తారు అధికారులు. మరి ఇక్కడున్న స్థానిక మంత్రివర్యులు కూడా గట్టిగా పనిచేస్తున్నారు. తప్పనిసరిగా మంచి జరుగుతుందని ఆశిద్దాం.
అయితే ఈసారి కొత్తగా ఒక కొత్త సాంప్రదాయానికి తెరదీసినారు మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో ఆన్లైన్ ద్వారా మొక్కులు చెల్లించుకునేటువంటి, అది సాంప్రదాయానికి విరుద్ధమని పూజారులు అంటున్నారు, మీరేమంటారు?
వాస్తవంగా ఇవన్నీ వేరే దేవాలయాల్లో ఉన్న ఆచారాలు సమ్మక్క సారలమ్మకు వర్తింపజేసే ప్రయత్నాలు ఎండోమెంట్ నుంచి జరుగుతుంటాయి. వాళ్ళు ఎక్కడి స్థానికపరమైన ఆచారాలని అక్కడనే చేయాలి తప్ప దాన్ని చేయకూడదు. వాస్తవంగా ఇక్కడికి ఇప్పటికే ఇక్కడ ఎన్విరాన్మెంట్ కానీ మిగతా అంశాలు కానీ చాలా పొల్యూట్ అయినాయి. మనకు ఇది ఒక టూరిజం ఎండోమెంట్ లాగా దాదాపు జరుగుతున్న నేపథ్యం కూడా ఎండోమెంట్ టూరిజం లాగా అవుతున్నది. అట్లా కాకుండా బేసిక్గా సమ్మక్క సారక్కల సాంప్రదాయాన్ని మాత్రం పూర్తి స్థాయిలో గౌరవించాల్సిన అవసరం అయితే ఉంది.
అంటే వెనుకట చాలా వరకు మాత్రం 2 సంవత్సరాల కోసం జరుగుతూ ఉండే, ఎడ్ల బండ్ల మీద ఇట్లా వస్తూ ఉండే, అంటే ఏర్పాట్లు తాత్కాలికంగా ఉండే, రాను రాను పెరిగిపోతూ ఉంది. ఇక్కడ సమ్మక్క సారలమ్మకు ఒక 2 సంవత్సరాలు కాకుండా రెగ్యులర్గా వచ్చిపోతూ ఉన్నారు జనాలు. కానీ తాత్కాలికమైనటువంటి ఏర్పాట్లే చేస్తూ ఉన్నారు, కానీ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు ఏ ప్రభుత్వం కూడా చేయట్లేదు. దీనిపై మీరేమంటారు?
ఇప్పటిదాకా జరుగుతున్న పరిణామ క్రమాన్ని పరిశీలించి చూస్తే సమ్మక్క సారక్కల్ని రెండేళ్ళకొక్కసారి చూడాలనే సాంప్రదాయం పోయింది. అది ఎక్కడ మంచి జరిగినా, ఏడ కుటుంబంలో కష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా మొక్కుకుంటున్నారు. ఎప్పటికప్పుడు వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేసి వెళ్తున్నారు. కాబట్టి ఈ స్థానిక ఆదివాసీలకు ఇబ్బంది కాకుండా, స్థానిక వాతావరణాన్ని చెడగొట్టకుండా కొంచెం దూర ప్రాంతాలనైనా పర్మనెంట్ అకామిడేషన్స్ చేయాల్సిన అవసరం ఉంది. పర్మనెంట్ ఫెసిలిటీస్ క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అది చేయడం వల్ల స్థానిక వాటిని కూడా పరిగణలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
అయితే ఆలయానికి సంబంధించినటువంటి సాంప్రదాయాలను గతంతో పోలిస్తే ఇప్పుడు కొద్దిగా కొత్త సాంప్రదాయానికి తెరదీస్తున్నారు. ఎందుకంటే ఆన్లైన్ ద్వారా మొక్కులు చెల్లించుకునే అనేది కోయ సాంప్రదాయానికి పూర్తిగా విరుద్ధము. గిరిజన పండుగ కాబట్టి గిరిజనుల సాంప్రదాయాలకు అనుకూలంగా ఇక్కడ మొక్కులు కూడా చెల్లించాలి. అంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది కనుక, గతంలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి కనుక మీ జాతర నిర్వహిస్తుండే, ఇప్పుడు ప్రతిరోజు కూడా వచ్చిపోతూ ఉంటారు కనుక తాత్కాలికమైన ఏర్పాటు కాకుండా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయాలి. అంటే పూర్తిగా సాంప్రదాయాలను, అంటే గిరిజనులకు సంబంధించినటువంటి సాంప్రదాయాలను పూర్తిగా పక్కన పెట్టే విధంగా ఎవరు కూడా చేసినా ఇది కరెక్ట్ కాదన్నటువంటి ఒక అభిప్రాయాన్ని మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్ వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఉపేంద్ర మోత్కూర్తో శ్రవణ్, iDream news, Medaram Sammakka Sarakka జాతర నుంచి.